నమస్తే. ఇల్లంతకుంటలో గల రెండు పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. మరి రైతులు తప్పకుండా మార్పులు అవసరం పడతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తీసుకొచ్చి ఇబ్బందులు పడేదానికన్నా స్లాట్ విధానాన్ని సీసీఐ ప్రవేశపెట్టింది. మరి ఆ స్లాట్ విధానం ద్వారా బుక్ చేసుకొని ఇక్కడ నిరీక్షణ లేకుండా వెయిట్ చేయడం అనేది ఉండకుండా ఆ వాళ్ళ స్లాట్ ఏ టైంకి వస్తే ఆ టైంకి వచ్చి అమ్ముకునే విధంగా ఈ స్లాట్ విధానాన్ని పెట్టినారు. కాబట్టి రైతులందరూ ఇది గమనించి స్లాట్ బుక్ చేసుకునే విధానం కనుక ఒకవేళ తెలియకపోతే తప్పకుండా మన మార్కెట్ కమిటీలో ఆ సెక్రటరీ గారిని కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కానీ అంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలో చెప్తారు. మరి ఇదే విధంగా మరి మనమైతే పత్తి కొనుగోలు కేంద్రాలను సకాలంలో ప్రారంభిస్తా ఉన్నాం. వాటికి కనీస మద్దతు ధర కూడా ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు. ఇవన్నీ కూడా పాటించాలి. మరి అందరూ కూడా మనం వచ్చిన నాతో పాటు వచ్చినటువంటి నాయకులు, మండలాధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ ఐరెడ్డి మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీలు, ఇతర నాయకులు అందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏ విధమైన ఇబ్బంది లేకుండా తేమ సరిగా ఉండేటట్టు ఎనిమిది శాతం తేమ ఉంటే వాళ్ళు తప్పకుండా మద్దతు ధరను ఇస్తారు. ఎక్కువ ఉంటే ఆరబెట్టుకొని తీసుకురావడం చేయాల్సిందే. కాబట్టి పత్తి కొనుగోలు కేంద్రాలను కూడా మనం సద్వినియోగం చేసుకొని దళారులకు అమ్మకుండా ప్రభుత్వానికి అమ్ముకొని ప్రభుత్వం ఇచ్చే లబ్ధి ఏదైతే ఉన్నదో, ఆ మద్దతు ధర ఏదైతే ఉన్నదో మీరందరూ కూడా చేసుకోవాలని అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.